Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. Hyderabadలో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కూల్చివేతల సందర్భంగా ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ పై చర్చ నడుస్తోంది. పనిలో పనిగా బఫర్ జోన్ కూడా ప్రస్తావనకు వస్తోంది. ఇదే సమయంలో 111 జీవోలోనూ ఎఫ్టీఎల్ ఉందా లేదా అనే చర్చ నడుస్తోంది. 111 జీవోలో ఎఫ్టీఎల్, మిగతా చెరువుల్లో ఎఫ్టీఎల్ కు ఉన్న తేడా ఏంటి అన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. అసలు 111 జీవో ఎందుకు తెచ్చారు? ఎఫ్టీఎల్ అంటే ఏంటి? ఈ విషయంలో ఉన్న వాదనలేంటి? సిటీ ఆఫ్ లేక్స్, గతంలో చెరువుల నగరంగా ఉంది హైదరాబాద్. ఇప్పుడు చినుకొస్తే చిత్తడి అన్నట్టుగా మారిపోయింది. నిజాం కాలంలో వచ్చిన వరదల నుంచి నగరాన్ని కాపాడడానికి జంట జలాశయాలకు రూపకల్పన చేశారు. అలాగే వరద నీటి ప్రవాహం పక్కాగా ఉండేలా హైదరాబాద్ వ్యాప్తంగా చెరువులు, నాలాల వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. చెరువుల పరిరక్షణ కోసం ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు నిర్ధారించి నిబంధనలు పెట్టారు. ఎఫ్టీఎల్ నిబంధనల ఉల్లంఘనలే ఇప్పుడు కూల్చివేతలకు కారణమవుతున్నాయి.
హైదరాబాద్కు ప్రధాన అనుకూలత ఇక్కడి వాతావరణం. ఈ వాతావరణాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలంటే పర్యావరణం బాగుండాలి. చెరువుల పరిరక్షణే పర్యావరణ పరిరక్షణలో కీలకం. ఒకప్పుడు వేల చెరువులు ఉన్న హైదరాబాద్లో ఇప్పుడు వాటి సంఖ్య సగానికి పైగా తగ్గింది. ప్రస్తుతం హైదరాబాద్, రంగారెడ్డి కలిపి 2551 చెరువులున్నాయని చెబుతున్నారు. ఇలాగే వదిలేస్తే చివరకు నీటి చుక్కే కనిపించకుండా పోతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఎప్పటికప్పుడు చెరువుల్లో ఆక్రమణలు తొలగించాలని సంకల్పించడమే గాని కార్యాచరణ తీసుకోలేదు. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ సర్కార్ హైడ్రా ఏర్పాటు చేసి చెరువుల పరిరక్షణే ప్రధాన లక్ష్యంగా నిర్దేశించింది. గతంలోనే చెరువుల పరిరక్షణ కోసం నిబంధనలున్నాయి. అందుకోసం ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు నిర్ధారించారు. ప్రతి చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్, బఫర్ జోన్పై నోటిఫికేషన్లు ఇచ్చారు. కానీ నిబంధనల అమలులో వచ్చిన తేడా కారణంగా చెరువుల్ని యథేచ్ఛగా కబ్జా చేసేశారు. ఏ చెరువుకైనా ఎఫ్టీఎల్, బఫర్ జోన్లుంటాయి. వీటిని సర్కార్ నోటిఫై చేయాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల ఆక్రమణలా కాదా అని తేల్చడానికి ఈ నోటిఫికేషన్ అందుబాటులో లేదు. ఇదే అదునుగా దర్జాగా చెరువులు కబ్జా చేసేస్తున్నారనే విమర్శలున్నాయి. ముఖ్యంగా 2007 నుండి ఫుల్ ట్యాంక్ లెవెల్ నీటి వనరుల బఫర్ జోన్పై వేల కొద్దీ అక్రమ నిర్మాణాలొచ్చాయి. చెరువు లేదంటే జలాశయంలో పూర్తిస్థాయి నిల్వ సామర్థ్య పరిధిని ఎఫ్టీఎల్, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. వర్షాకాలంలో నీటితో నిండితే లేదంటే వరద నీటితో నిండితే ఎఫ్టీఎల్ నిర్ధారిస్తారు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నిర్మాణ సమయంలో ఎఫ్టీఎల్ను నిర్ధారించారు. వర్షం లేకున్నా ఆ ప్రాంతం ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తోంది. ఎఫ్టీఎల్ పరిధిలో పట్టాభూములు ఉన్నా సరే నీళ్లు లేని సమయంలో వ్యవసాయం చేసుకోవచ్చు. నీరు ఉంటే ఆ భూములను వదిలేయాల్సి ఉంటుంది. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు చేపట్టొద్దనే కఠిన నిబంధన ఉంది. నదీ పరివాహక ప్రాంతంలోకి వరద నీరు సక్రమంగా వస్తూనే కలుషితం కాకుండా ఉండాలి. ప్రతి నీటి వనరును విస్తీర్ణం ఆధారంగా బఫర్ జోన్గా నిర్ధారిస్తారు. 25 హెక్టార్లు అంతకు మించి విస్తీర్ణంలో ఉన్న చెరువు, జలాశయాలు బఫర్ జోన్ నిర్ధారణకు 30 మీటర్లను ప్రామాణికంగా తీసుకుంటారు. జంట జలాశయాల పరిధి చుట్టూ ఎఫ్టీఎల్ను ఆనుకుని 30 మీటర్లు బఫర్ జోన్గా ఉంది. ఇక్కడ సాగు సంబంధిత కార్యకలాపాలు మాత్రమే చేపట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణాలు చేపట్టొద్దని నిబంధనల్లో స్పష్టంగా ఉంది. ప్రస్తుతం హీరో నాగార్జున ఎన్ కన్వెన్షన్లో ఎఫ్టీఎల్, బఫర్ జోన్ రెండూ ఉన్నాయి. ఆ క్రమంలోనే హైడ్రా అధికారులు చర్యలు తీసుకున్నారు.
ఇప్పుడు కొలతలు పెట్టారు, కబ్జాలు నిర్ధారించారు, కానీ తొలగించలేదు. ఎందుకనంటే వారికి మరి మా మంత్రివర్గంలో ఉన్న ముఖ్యమైన వాళ్లకు నాగార్జున గారికి ఉన్న అనుబంధం ఏందో, సంబంధాలు ఏందో నాకైతే తెలియదు. కానీ ఎక్కడెక్కడనో కబ్జాలు, అదేంది మూసాపేటలో ఆ ఏరియాల్లో ఎన్నెన్నో పేదోళ్ళు కట్టుకున్న ఇండ్లను ఆక్రమించుకున్నాను, అనుమతులు లేకుండా కట్టినను కూలగొడుతున్న ప్రభుత్వానికి నాగార్జున హైటెక్ సిటీ ఎదురుగా చెరువులో అడ్డంగా గోడ కట్టి ఎకరాల కొద్ది మట్టి నింపి ఎన్కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ నడుపుతుంటే శాసనసభలో చర్చకు వస్తే కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోలేదంటే ఈరోజు పెద్దోళ్ళ పట్ల ఏ రకమైన వైఖరితో ఉంది, పేదోళ్ళ పట్ల ఏ రకమైన వైఖరితో రాష్ట్ర ప్రభుత్వం ఉందో చూడాలి. నాగార్జున కూడా హీరో అంటే హీరో అనేవాడు ప్రజలకు రోల్ మోడల్. హీరో వీరోచితంగా పోరాటాలు చేస్తుంటే ప్రజలు చప్పట్లు కొడతారు, హీరోలాగా ఉండాలనుకుంటారు. అలాంటి హీరోనే కబ్జాలు పెట్టుకొని ఆ కబ్జాలు ప్రజల దృష్టికి వచ్చినా కూడా తప్పించుకొని మేనేజ్ చేసి ఈ రకమైన వైఖరి మంచిది కాదు.
ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కట్టడాలే కూల్చామని, కూల్చివేతపై స్టే ఉందనే మాట నిజం కాదని హైడ్రా చెబుతోంది. అయితే తనకు కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా కూల్చేశారని హీరో నాగార్జున చెబుతున్నారు. ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో స్టే వచ్చింది. ఎఫ్టీఎల్ విషయంలో లొసుగుల్ని అడ్డుపెట్టుకుని కబ్జాలకు తెరలేపారనే వాదన ఎప్పట్నుంచో వినిపిస్తోంది. ఎఫ్టీఎల్పై వివాదాలు రేపడం వెనుక బఫర్ జోన్ వరకు చర్యలు వెళ్లకుండా అడ్డుకునే ఉద్దేశం కూడా కనిపిస్తోంది. అసలు ఎఫ్టీఎల్ పరిధిలోని కట్టడాలపైన ఇంత రచ్చ జరుగుతుంటే ఇక బఫర్ జోన్లోకి వెళితే ఏం జరుగుతుందో అనేది చూడాల్సి ఉంది. కొంతమంది ఎఫ్టీఎల్ సంగతి తెలిసి ఆక్రమణలకు పాల్పడితే మరికొందరు అమాయకంగా బిల్డర్ల మాటలు నమ్మి మోసపోయారు. తప్పేలా జరిగినా తప్పే కాబట్టి చర్యలు తప్పవనే అభిప్రాయాలు వస్తున్నాయి.
బఫర్ జోన్ కూడా కాదు, లేక్స్లోనే నేరుగా లేక్స్లో కట్టినటువంటి వాటిపైనే ముందుగా చర్యలు తీసుకుంటున్నారు. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాను. నేను ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాను. మొత్తం అసలు శాటిలైట్స్ ద్వారా పిక్చర్స్ తీసి 2014 కంటే ముందు రాష్ట్ర విభజన జరగక ముందు అసలు ఎన్ని చెరువులు ఉన్నాయి హైదరాబాద్ చుట్టూ శాటిలైట్ పిక్చర్స్ ద్వారా తీసినటువంటి మ్యాప్స్ అన్ని సమాచారం తీయమని చెప్పారు. 2014 నుంచి రాష్ట్ర విభజన జరిగిన దగ్గర నుంచి 2023-24 అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చేంతవరకు ఈ 10 ఏళ్లలో హైదరాబాద్ నగరానికి సంబంధించిన లేక్స్ అన్ని ఎన్ని ఆక్రమణకు గురయ్యాయి, ఎన్నింటిలో పెద్ద పెద్ద సంస్థలు వ్యవస్థలు బిల్డింగ్లు కట్టుకున్నారు, టవర్స్ కట్టారు నగరాన్ని లేకుండా అనేది ఇయర్ వైజ్ Year wise remote sensing satellite pictures తీయమని చెప్పాను. వాటన్నింటినీ తీసి అధికారికంగా వారికి అందిస్తున్నాం. వాటన్నింటిని ప్రజల ముందు కూడా పెడతాం.
ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమ కట్టడాలను కూల్చివేసే ముందు ఎన్ఆర్ఎస్ఏ డేటా, శాటిలైట్ చిత్రాలు, రెవెన్యూ రికార్డులు, గ్రౌండ్ రియాలిటీ అందుబాటులో ఉన్న మొత్తం సమాచారాన్ని హైడ్రా ఉపయోగించుకుంటోంది. హైడ్రా ప్రత్యేకంగా GHMC, HMDA, HNW SSB, city traffic police, ఇతర విభాగాల నుంచి బృందాలను నియమించింది. జీహెచ్ఎంసీలో అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో 400 చెరువులున్నాయి. National remote sensing centre data ప్రకారం 1979 నుంచి 2024 మధ్య 45 సంవత్సరాల్లో హైదరాబాద్ నగరంతో పాటు చుట్టుపక్కల ఉన్న నీటి వనరుల్లో 61% తగ్గిపోయాయి.
హైటెక్ సిటీలో వర్షపాతం పడితే హైటెక్ సిటీ ముందు భాగంలో ఉన్న శిల్పకళా వేదిక, శిల్పారామం వద్ద ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుంది, రోడ్డు మీదకి ఎట్లా నీళ్ళు వస్తాయి? దీనికి కారణం ఎన్కన్వెన్షన్, దాని పరిసరాలు, తమ్మిడికుంట చెరువు ఏదైతుందో ఆ కబ్జా చేయడం కారణంగానే ఈరోజు అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది జరుగుతుంది.
నిజానికి ఎఫ్టీఎల్ అనేది ఇప్పటికిప్పుడు పుట్టుకొచ్చిన పదం కాదు. మొదట్నుంచి చెరువుల పరిరక్షణకు ఇదే కీలకంగా ఉంది. అసలు చెరువు పరిమాణం, దాని సరిహద్దుల్ని నిర్ధారించడానికి ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ నిర్ధారణే కీలకం. కొన్ని చోట్ల ఆక్రమణలు ఏ రేంజ్లో ఉన్నాయంటే ఏది ఎఫ్టీఎల్ అని తేల్చడం కూడా కష్టంగా ఉందంటున్నారు అధికారులు. ఇలా కన్ఫ్యూజ్ చేసి కబ్జాలకు తెరలేపిన ఉదంతాలు కూడా ఉన్నాయి. వ్యూహాత్మకంగా చర్చంతా ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ చుట్టూ తిప్పుతున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. సమయానుగుణంగా ఎప్పటికప్పుడు చెరువుల్ని పరిశీలించి ఎఫ్టీఎల్ నిర్ధారించారు. అధికారుల నిర్లక్ష్యంతో ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి పరిశీలన జరగడం లేదు. ఇదే అదునుగా అక్రమార్కులు చెరువుల్ని స్వాహా చేస్తున్నారు. తీరా ఇప్పుడు ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ను పరిశీలిస్తే లక్షల సంఖ్యలో నిర్మాణాలు కూల్చాల్సిన స్థితి కనిపిస్తోంది. ఇంతమందిని ఇబ్బంది పెడతారా అనే యాంగిల్ కూడా తెరపైకి తెస్తున్నారు. మొత్తం మీద ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ పేరుతో కావాల్సినంత కన్ఫ్యూజన్ చేయాలనే ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తోంది.
ఎఫ్టీఎల్ పై చర్చ జరుగుతున్న సమయంలో 111 జీవోలో దీని ప్రస్తావన ఉందా లేదా అనే చర్చ తెరపైకొచ్చింది. నిజానికి 111 జీవోకు పెద్ద చరిత్రే ఉంది. హైదరాబాద్ను ముంపు నుంచి రక్షించడం, నగరానికి దాహార్తిని తీర్చడానికి రూపుదిద్దిన జంట జలాశయాలను కాపాడటమే దీని ప్రధాన ఉద్దేశం.
1908 మూసీ వరదల తర్వాత నిజాం రాజు అప్పటి ప్రఖ్యాత ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యను పిలిపించి మూసీ నదిపై సమగ్ర నీటిపారుదల వ్యవస్థను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా జంట జలాశయాలు నిర్మించి వరద నీటిని నిల్వ చేస్తూనే హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించే ఏర్పాటు చేశారు. దాదాపు 100 ఏళ్ల నుంచి జంట జలాశయాలు హైదరాబాద్ తాగునీటి అవసరాలు తీరుస్తూ వచ్చాయి. సురానా ఇండస్ట్రీస్ అనే సంస్థ Hyderabadలోని Indian Institute of Chemical Technology నుంచి కాస్ట్రాయిల్ కాంప్లెక్స్ అనే టెక్నాలజీని తీసుకుని దాని తయారీ పరిశ్రమను గండిపేట దగ్గర ఏర్పాటు చేసింది. అక్కడ వారి సొంత స్థలం ఉండడంతో ఫ్యాక్టరీ కట్టారు. కానీ అది రసాయన పరిశ్రమ కావడంతో హైదరాబాద్కు తాగునీరిచ్చే గండిపేట దగ్గర రసాయన పరిశ్రమ నిర్మించకూడదంటూ ఫోరం ఫర్ బెటర్ హైదరాబాద్ నుంచి ప్రొఫెసర్ ఎంవి నాయుడు హైకోర్టుకు వెళ్లారు. కానీ హైకోర్టు తీర్పు పరిశ్రమకు అనుకూలంగా వచ్చింది. దీంతో వారు సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఫోరం ఫర్ బెటర్ హైదరాబాద్ వాదనను సుప్రీంకోర్టు అంగీకరించింది. జంట జలాశయాల చుట్టూ నిర్మాణాలపై కఠిన ఆంక్షలు పెట్టాలని ఆదేశాలిచ్చింది. అప్పట్లో CCMB కూడా అక్కడ ఒక ల్యాబ్ను నిర్మించింది. కానీ తర్వాత దాన్ని అక్కడి నుంచి మార్చేసింది. ఇలా సుప్రీం తీర్పుకు అనుకూలంగా జీవో 111 వచ్చింది.
ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో వచ్చే నీరు కలుషితం అయిపోతుందని చెప్పి ఉద్దేశంతో అప్పటి గవర్నమెంట్ 1996లో 111 జీవో అని ఇష్యూ చేయడం జరిగింది. దీంట్లోపల సుమారు ఒక 85 గ్రామాలు, అంటే 10 కిలోమీటర్ల రేంజ్తోని ఆ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ యొక్క 10 కిలోమీటర్ల పరిధిలో వచ్చే గ్రామాల లోపల 10% మాత్రమే కన్స్ట్రక్షన్ చేయాలా, 90% ఓపెన్, అంటే ఒక ఓపెన్ స్పేస్ లేదా చెట్లు పెట్టుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది.
ముందుగా 1994లో జీవో నంబర్ 192 తెచ్చారు. దాన్ని 1996లో సవరించి జీవో 111గా మార్చారు. దీని ప్రకారం ఆ చెరువుల పరిధిలోని లేఅవుట్లలో 60% ఖాళీ స్థలం వదలాలి. గ్రామకంఠం మినహా మిగిలిన చోట్ల భూమిలో 10% నిర్మాణాలు ఉండాలి. చుట్టుపక్కల క్రిమిసంహారక మందుల వినియోగంపై పరిశీలన ఉండాలి. G+2 అంతస్తుల కంటే ఎక్కువ నిర్మాణాలు చేయకూడదు. ఇలా ఆ జీవోలో చాలా నిబంధనలు ఉన్నాయి. ఒకప్పుడు హైదరాబాద్లోని ప్రధాన ప్రాంతాలకు జంట జలాశయాల నీరు వెళ్లేది. కానీ కృష్ణా, గోదావరి నీరు అందుబాటులోకొచ్చాక వీటి ప్రాధాన్యత కాస్త తగ్గింది. అయినప్పటికీ నీటి సరఫరా కొనసాగుతోంది. అలాగే వరద నీటి నిల్వ సామర్థ్యం కూడా ఉంది. ఇప్పటికీ ఈ చెరువులు పచ్చగా, కాలుష్యానికి దూరంగా ఉన్నాయి. మొత్తం 7 మండలాల్లోని 83 గ్రామాల్లో భూముల వినియోగంపై ఆంక్షలున్నాయి. శంషాబాద్ మండలంలోని 47 గ్రామాలు, మొయినాబాద్లోని 20 గ్రామాలు, చేవెళ్లలో 6, శంకరపల్లిలో 3, రాజేంద్రనగర్లో 3, షాబాద్లో 2, కొత్తూరులో 1 గ్రామంపై 111 జీవో ప్రకారం ఆంక్షలున్నాయి. పర్యావరణ పరంగా ఆ రెండు జలాశయాలు అత్యంత కీలకమైనవిగా చెబుతారు. మూసీ ప్రవాహం, వరద నియంత్రణ పరంగా, తాగునీటి సరఫరా పరంగా, భూగర్భ జల కాలుష్యం పరంగా అనేక రకాలుగా వీటి పరిరక్షణ అత్యంత ముఖ్యం అనేది పర్యావరణవేత్తల మాట. కుండపోత వానలు, వరదల నుంచి కాపాడేవి ఇవేననే అభిప్రాయం ఉంది.
ఇప్పుడు ఏదైతే మన సిటీని మూసీ అన్నది 1908లో ప్రాణాలు తీసిన నది అది. ఎంత ప్రాణం ఇస్తుందో మనకి జలంతో, అంత ప్రాణం తీసిన నది. దానికి అన్ప్రెడిక్టబుల్ నది అని ఒక పేరు పడింది. అంటే ఎప్పుడు ఎట్లా విభజిస్తుందో తెలియని నది. అట్లాంటి నదిని మనము ఈ రిజర్వాయర్స్ హోల్డ్ చేస్తుంది అన్నమాట, ఇట్లా మా మీదకి రాకుండా. కాబట్టి రెండు ముఖ్యమైన అంశాలు ఇవేంటి, దట్ అదంతా ఆ నీళ్ల జలాలు ఏదైతే ఇంటెన్స్ రెయిన్ రంగారెడ్డిలు కానీ అవన్నీ ఆ క్యాచ్మెంట్ ఏరియా మొత్తంలో పడుతున్నది, అది మొత్తం ఇందులోకి వచ్చి హోల్డ్ అయ్యేటట్టు మనము ఆ పూడిక మొత్తం తీసి ఒరిజినాలిటీకి తీసుకురావాల్సిన అవసరం ఉంది.
జంట జలాశయాల్లోని నీరు కలుషితమైతే ప్రజారోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందనే కారణంతో 111 జీవోను జారీ చేశారు. ఈ జీవో ప్రకారం జంట జలాశయాల చుట్టూ 10 కిలోమీటర్ల పరిధిలోని ప్రాంతాన్ని బయో కన్జర్వేషన్ జోన్గా ప్రకటించారు. రంగారెడ్డి జిల్లాలోని 7 మండలాలకు చెందిన 84 గ్రామాలు ఈ పరిధిలోకొస్తాయి. ఈ ప్రాంత విస్తీర్ణం 538 చదరపు కిలోమీటర్లుంటుంది. అంటే ఇది దాదాపు జీహెచ్ఎంసీ విస్తీర్ణానికి సమానం. ఈ 84 గ్రామాల్లోని 1,32,000 ఎకరాల విస్తీర్ణంలో వ్యవసాయేతర కార్యకలాపాలపై నిషేధం విధించారు. హైదరాబాద్ మహానగరానికి అత్యంత చేరువలో ఉన్న ఇంత పెద్ద మొత్తంలోని భూములను కేవలం వ్యవసాయ కార్యకలాపాలకే కేటాయించాలని ఆదేశించడంతో ఈ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ సహా అనేక కార్యకలాపాలకు బ్రేక్ పడింది. జీవో పరిధిలో ప్రభుత్వానికి సంబంధించిన 34,000 ఎకరాల భూమి కూడా ఉంది. 1920లో ఉస్మాన్ సాగర్, 1927లో హిమాయత్ సాగర్ వినియోగంలోకొచ్చాయి. తాగునీటికి 80ల వరకు ఇవే పెద్ద దిక్కు. మంజీరా, కృష్ణా, గోదావరి నుంచి తరలింపులు మొదలయ్యాక వీటి వాటా తగ్గింది. ఏ నదీ జలాలతో పోల్చినా ఇవే రుచికరం, చౌక అనే వాదన ఉంది. పర్యావరణ పరంగా నగరాల్లో 25 నుంచి 29% భూభాగం నీరు, హరితంతో కూడి ఉండాలి. గొప్ప సహజ వాటర్ షెడ్స్గా ఉన్న జలాశయాలు అంతరిస్తే భూగర్భ జలాల మట్టాలు దారుణంగా పడిపోతాయనే భయాలు కూడా ఉన్నాయి. జలాశయాల రక్షణ దిశలో 111 తొలి జీవో కాదు, చివరిది కాదు. జల సంరక్షణ కోసం 1989 జనవరిలో జీవో నంబర్ 50 తెచ్చారు. పారిశ్రామిక కాలుష్యాల నుంచి రక్షణకు 1994లో జీవో నంబర్ 192 వచ్చింది. 2009లో వచ్చిన జీవో నంబర్ 1113, 2011లో వచ్చిన జీవో నంబర్ 293 లాంటి పలు జీవోలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ జలాశయాలతో పాటు పరివాహక ప్రాంతం, అక్కడి జీవావరణ రక్షణకు ఉద్దేశించినవే. గతేడాది అసెంబ్లీ ఎన్నికలకు ముందు జీవో నంబర్ 111 ఎత్తివేయాలని తీసుకున్న నిర్ణయంతో రాష్ట్రంలోని బడాబాబుల ఆశలకు రెక్కలొచ్చాయి. జీవో పరిధి గ్రామాల్లో వందల ఎకరాలు పోగేసుకోవడానికి ప్రజాప్రతినిధులు, కంపెనీలు, అధికారులు, రియల్టర్లు సిద్ధమయ్యారు. కొంతమంది ఎడాపెడా వందల ఎకరాలు కొనేశారు. జీవో పరిధిలోని 84 గ్రామాల్లోని 1,00,000 ఎకరాల ప్రైవేట్ భూముల్లో దాదాపు 70% ధనికుల ఖాతాల్లోకి చేరింది. మిగిలిన 30% భూమిని మాత్రమే రైతులకు మిగిల్చారు. అయితే ఇప్పుడు హైడ్రా రాకతో జీవో 111 పరిధి ప్రాంతం భవిష్యత్తు ఎలా ఉండబోతుందా అనే ఆసక్తి నెలకొంది.
హైడ్రా అనేది ఇది ఒక ఇన్స్టిట్యూషన్. సో ఇది వచ్చింది, ఇన్స్టిట్యూషన్ పెట్టింది ఇవన్నీ చెక్ చేయడానికి. సో ఈరోజు చేసింది రేపు ఉండకుండా సైలెంట్గా ఉంటుంది అనేది ఉండదు. అంటే ఏదో ఒక 2-3 డిమాలిషన్ చేసి సైలెంట్ అయ్యేది ఉండదు. ఇది కంటిన్యూస్గా జరుగుతుంటుంది. దీనికి ఒక ఫేజ్ వైజ్ ప్రాసెస్ ఉంటుంది. చెప్పాను, ఆ ఫేజెస్ కూడా 3 ఫేజెస్లో చేస్తాం.
గ్రేటర్ హైదరాబాద్తో పాటు ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో ఉన్న ప్రాంతాల్లోని జలవనరులు కబ్జా కావడం వెనుక రియల్టర్లు, బిల్డర్ల ధనదాహం, అధికారుల అవినీతి, సామాన్యుల అవగాహన రాహిత్యం కారణమని హైడ్రా చెబుతోంది. చెరువులు, కుంటలు సహా జలవనరులన్నీ సాగునీటి శాఖ ఆధీనంలో ఉంటాయి. కొన్ని చోట్ల చెరువులు, కుంటల ఫుల్ ట్యాంక్ లెవెల్, బఫర్ జోన్ల పరిధిలో పట్టా భూములున్నా వాటిని పంటల సాగుకు వినియోగించాలే తప్ప ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు.
ఎఫ్టిఎల్కు 111 జీవోకు తేడా ఏంటంటే, ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. ఒక చెరువు ఉన్నదంటే ఆ చెరువుకు 30 మీటర్ల వరకు ఎఫ్టిఎల్గా పరిగణిస్తారు. అంటే దాన్ని బఫర్ జోన్ అంటారు. అక్కడ ఎలాంటి నిర్మాణాలకు అనుమతులు ఇవ్వకూడదు, నిర్మాణాలు చేయకూడదు. చేస్తే కూల్చివేసే రైటు ప్రభుత్వానికి ఉంటుంది. అది ప్రైవేట్ భూమి అయినా సరే, ఎఫ్టిఎల్ లెవెల్లో ప్రైవేట్ భూమి మా పట్టా భూమి అని చాలామంది చెప్తారు, కానీ నిర్మాణాలు మాత్రం చేయకూడదు.
ఈ క్రమంలోనే భారీ నిర్మాణాలు చేపట్టే బిల్డర్లు, వెంచర్లు వేసే రియల్టర్లు సాగునీటి శాఖ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ తీసుకోవాలనే రూలుంది. అయితే ఈ ఎన్ఓసీ లేకపోయినా జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏలు నిర్మాణాలకు అనుమతులు ఇచ్చేస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో ఇరిగేషన్ శాఖ నుంచి అక్రమంగా ఎన్ఓసీలు జారీ అవుతున్నాయి. ఈ వ్యవహారంలో భారీగా సొమ్ము చేతులు మారుతోందనే ఆరోపణలున్నాయి. ఇప్పటికైనా హైదరాబాద్లో చెరువుల కబ్జాలకు మంగళం పాడాలనుకోవడం సబబేనని, హైడ్రా కూల్చివేతల్లో తప్పు లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఫిర్యాదు రాగానే కూల్చివేత కాకుండా మొదట నిబంధనల మేరకు ఉన్నది లేనిది విచారణ చేసి తర్వాత కూల్చాలనే వాదన వినిపిస్తోంది. ఎఫ్టీఎల్, బఫర్ జోన్, ఇతర నిషేధిత ప్రాంతాలలో నిర్మాణాలు చేపట్టిన రియల్టర్లు, బిల్డర్లు, వారికి సహకరిస్తున్న ఇతరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని హైడ్రా నిర్ణయించింది. ప్రాపర్టీ కొనుగోలుదారులు డాక్యుమెంట్లను నిర్ధారించుకోవాలని, లీగల్ ఒపీనియన్ పొందాలని, బఫర్ జోన్గా ఉన్న చెరువు సరిహద్దు నుంచి 30 మీటర్ల లోపల ఉన్న వాటిని తొలగించనున్నట్లు హైడ్రా యంత్రాంగం తెలిపింది. హైదరాబాద్లోని 2000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న చెరువులు, నీటి వనరులు, నాలాలు, ప్రభుత్వ భూములను రక్షించడం హైడ్రా ప్రధాన బాధ్యత. దీంతోపాటు హోర్డింగ్లు, ఫ్లెక్సీ బ్యానర్ల నియంత్రణ, తాగునీటి పైప్ లైన్లు, డ్రైనేజీ లైన్లు, విద్యుత్ పంపిణీ లైన్లకు సంబంధించిన అత్యవసర పరిస్థితుల్లో సమస్యలను పరిష్కరించడం, ట్రాఫిక్ నియంత్రణ, ఫ్లడ్ మేనేజ్మెంట్ వంటి కీలక అంశాల్లో హైడ్రా చురుగ్గా వ్యవహరిస్తోంది. నీటి వనరుల సంరక్షణ కోసం మూడంచెల కార్యాచరణతో రంగంలోకి దిగి యాక్షన్ మొదలుపెట్టింది హైడ్రా. మొదటి దశలో పూర్తిస్థాయి నీటి మట్టం, బఫర్ జోన్లలో కొత్త నిర్మాణాలు అడ్డుకోవడం, కబ్జాదారుల విషయంలో కఠినంగా వ్యవహరించడం లాంటివి ఉంటాయి. రెండో దశలో ఇప్పటికే కట్టిన నివాసాలు, ఇతర నిర్మాణాల అనుమతులు రద్దు చేయడంతో పాటు వాటికి అనుమతి ఇచ్చిన అధికారులపై చర్యలకు హెచ్ఎండిఏ అధికారులకు లేఖ రాసింది. ప్రభుత్వం హైడ్రాకు ప్రాధాన్యత ఇస్తోంది. స్వయంగా ముఖ్యమంత్రి హైడ్రా చైర్మన్గా వ్యవహరిస్తున్నారు.
హైడ్రా ఏర్పాటుకు కసరత్తు జరిగిన సమయంలోనే జీవో 111 ప్రాంతాలను సంస్థ పరిధిలోకి తీసుకొచ్చే అంశం ప్రస్తావనకొచ్చిందని చెప్తున్నారు. జలవనరులు, పార్కులు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణ ప్రధాన లక్ష్యంగా తొలుత సంస్థ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పనితీరు, స్పందనను బట్టి తదుపరి నిర్ణయాలు తీసుకోవాలని ప్రభుత్వ పెద్దలు ఆలోచిస్తున్నారు.
జీహెచ్ఎంసీతో పాటు ఔటర్ వరకు ఉన్న పట్టణ, గ్రామీణ స్థానిక సంస్థలను తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్గా పేర్కొంటూ దాన్ని హైడ్రా పరిధిగా ప్రభుత్వం నిర్ణయించింది. ఆయా ప్రాంతాల్లోని చెరువులు, పార్కులు, లేఅవుట్లోని ఖాళీ స్థలాలు, ఆట స్థలాలు, నాలాలు, రహదారులు, ఫుట్పాత్ల పరిరక్షణ, వాటిలోని ఆక్రమణల తొలగింపు హైడ్రా బాధ్యతలుగా జీవో 99లో పేర్కొన్నారు. ఇందుకోసం సంస్థలో ప్రత్యేకంగా ఆస్తుల సంరక్షణ విభాగాన్ని ఏర్పాటు చేశారు. విపత్తుల నిర్వహణకు మరో విభాగాన్ని ప్రతిపాదించారు. ఓఆర్ఆర్ వెలుపలి ప్రాంతాలు కూడా హైడ్రా పరిధిలోకి వస్తాయని అధికారులు చెబుతున్నారు. నార్సింగ్, బండ్లగూడ, శంషాబాద్, తుక్కుగూడ, ఆదిబట్ల, దుండిగల్ మున్సిపాలిటీల్లోని పలు గ్రామాలు ఔటర్ వెలుపల ఉన్నాయి. ఆ ప్రాంతాల్లోనూ హైడ్రా చర్యలు తీసుకోనుంది. చెరువుల్లో ఆక్రమణల తొలగింపులో న్యాయపరమైన చిక్కులు లేకుండా హైడ్రా జాగ్రత్త పడుతోంది. ఈ క్రమంలో చెరువుల ఎఫ్టీఎల్ నోటిఫై చేశారా లేదా అన్నది ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఔటర్ వరకు 400కు పైగా చెరువులుండగా మెజారిటీ చెరువుల ఎఫ్టీఎల్ నిర్ధారణకు సంబంధించి హెచ్ఎండిఏ ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేసింది. దీని ఆధారంగా హైడ్రా కూల్చివేతలు చేపడుతోంది. గండిపేట జలాశయం ప్రాథమిక నోటిఫికేషన్ గతంలోనే ప్రకటించగా దాని ఆధారంగానే ఇటీవల భవనాలు నేలమట్టం చేశారు. హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ నిర్ధారణకు సంబంధించి ఎలాంటి నోటిఫికేషన్ ప్రకటించలేదు. దీంతో ఆ జలాశయం ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాల తొలగింపుపై తాత్కాలికంగా ప్రతిష్టంభన నెలకొంది. దీనిపైన ప్రభుత్వంతో చర్చించాలని హైడ్రా భావిస్తోంది. గతంలో గుర్తించిన ఎఫ్టీఎల్ ఆధారంగా చర్యలు తీసుకోవాలా, నోటిఫై చేసే వరకు వేచి చూడాలా అన్నదానిపై సర్కార్ను స్పష్టత కోరనుంది. హైడ్రా పరిధిని పెంచాలన్న డిమాండ్లు వస్తున్నాయి. ముందస్తు ప్రణాళిక, పరిరక్షణ లేకనే జీహెచ్ఎంసీ ఔటర్ వరకు ఉన్న ప్రాంతాల్లో చెరువులు, పార్కులు అన్యాక్రాంతమయ్యాయి. ఔటర్ను దాటి ప్రస్తుతం అభివృద్ధి విస్తరిస్తున్న క్రమంలో ఆయా ప్రాంతాల్లోనూ జలాశయాలు, ఖాళీ స్థలాలు, పార్కులు ఆక్రమణకు గురయ్యే ప్రమాదముందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలో ఆక్రమణలు జరిగాక నిర్మాణాలు తొలగించడం కంటే ముందస్తుగా కబ్జాలు నియంత్రించేందుకు రీజనల్ రింగ్ రోడ్డు వరకు హైడ్రా పరిధిని విస్తరించాలని ప్రభుత్వానికి వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఆక్రమణలపై హైడ్రా దూకుడు తరుణంలో 111 జీవో భూముల్లో ఎఫ్టీఎల్ నిర్ధారణపై చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఈ భూముల్లో లక్షల సంఖ్యలో ఇళ్లు కట్టారు. ఇప్పుడు ఎఫ్టీఎల్ ప్రకారం చర్యలు చేపడితే కొన్ని లక్షల ఇళ్లు నేలమట్టం చేయాల్సిందే. ఇది ఇప్పుడు సాధ్యమయ్యే పనేనా అంటే సందేహాలు లేకపోలేదు. 111 జీవో పరిధిలోని భూముల్లో పాత ఎఫ్టీఎల్నే ఖరారు చేస్తారా, కొత్తగా ఎఫ్టీఎల్ను నిర్ధారిస్తారా అనేది తేలాల్సి ఉంది. సర్కార్ నిర్ణయం ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది. హైదరాబాద్ మహానగరంలో ప్రభుత్వ భూములను కాపాడుతూ కబ్జాలకు గురవుతున్న చెరువులు, కుంటలకు ప్రాణం పోసేందుకు హైడ్రాను తీసుకొచ్చారు. హైడ్రాకు ప్రజల నుంచి స్వచ్ఛందంగా రోజు 30 నుంచి 40 ఫిర్యాదులు వస్తున్నాయని చెబుతున్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా ప్రభుత్వాలు చెరువులు, కుంటలు కాపాడడానికి పెద్దగా చర్యలు తీసుకోలేదు. ఫలితంగా కబ్జాలు, అక్రమ కట్టడాలు వెలిశాయి. ఇక హైదరాబాద్లోనైతే చిన్న వానకే వరదలొచ్చి ప్రజలు ముంపునకు గురవుతున్నారు. ఇలాంటి అక్రమ కట్టడాలు నిర్మించడానికి అన్ని డిపార్ట్మెంట్లలోనూ పర్మిషన్స్ ఇస్తున్న అక్రమ అధికారులు కూడా ఎందరో ఉన్నారు. పర్యావరణ పరిరక్షణ తమ ప్రాథమిక బాధ్యత అని వీరికి తెలియదా? తెలిస్తే ఎందుకు పాటించడం లేదు? 1956 భాషా ప్రాతిపదికపై ఆంధ్రప్రదేశ్ అవతరించే నాటికి హైదరాబాద్లో 5032 చెరువులు ఉన్నట్లు పక్కా నివేదికలున్నాయి. చెరువులకు అనుసంధానంగా వేల సంఖ్యలో కుంటలు ఉండేవి. అయితే చెరువులు, కుంటలను కబ్జా చేసి ఆకాశహార్మ్యాలు నిర్మించడంతో చెరువుల పేరుతో బస్తీలు ఆవిర్భవించాయి. 1996లో ప్రభుత్వం చేయించిన సర్వేలో ఉపగ్రహ ఛాయాచిత్రం మేరకు 112 చదరపు గజాల విస్తీర్ణంలో 932 చెరువులున్నట్లు నివేదికలున్నాయి. అలాగే 2000వ సంవత్సరంలో 90 చదరపు కిలోమీటర్ల పరిధిలో జరిపిన క్షేత్రస్థాయి సర్వేలో 169 చెరువులున్నట్లు తేలింది. జీహెచ్ఎంసీ పరిధిలో పెద్ద ఎత్తున చెరువులు కబ్జాకు గురవుతున్నాయి. దాదాపు మూడొంతుల చెరువులు ఆక్రమణకు గురయ్యాయని అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందించారు. ఆక్రమణలకు గురికాకుండా ఉన్నవి 51 మాత్రమేనని అధికారులు ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో పేర్కొన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో 185 చెరువులుండగా వాటిలో 134 చెరువుల్లో ఆక్రమణలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. గతంలో 111 జీవో తెచ్చినా ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చినా వాటి ప్రధాన లక్ష్యం చెరువుల పరిరక్షణే. చెరువులు జీవావరణానికి చాలా ముఖ్యమనే సంగతిని విస్మరించడమే ప్రకృతి విపత్తులకు కారణమవుతోందని పర్యావరణవేత్తలు వాదిస్తున్నారు. చిన్న వానకే చిత్తడయ్యే దుస్థితి అందుకే అంటున్నారు. 111 జీవో చాలా కాలం పాటు పక్కాగా అమలైందని, ఇటీవలే కాస్త అలసత్వం చోటు చేసుకుందని, అలాంటి వాటికి తావు లేకుండా చూడాలని కోరుతున్నారు. ప్రభుత్వం గట్టిగా అనుకుంటే హైదరాబాద్కు పూర్వ వైభవం సాధ్యమేనని, మళ్లీ చెరువులతో నగరం కళకళ్లాడుతుందని అంటున్నారు. నిబంధనల పేరుతో గందరగోళం సృష్టించే ప్రయత్నానికి అడ్డుకట్ట వేయాలనే డిమాండ్ వినిపిస్తోంది. జీవో ఏదైనా, పేరు ఏదైనా అసలు ఉద్దేశం చెరువుల పరిరక్షణే అనే కోణాన్ని హైలైట్ చేయాలనే వాదన గట్టిగా వినిపిస్తోంది. విధి విధానాలు మరింత సరళీకరించి రూల్స్ పేరుతో టైంపాస్ చేసే బ్యాచ్కు చెక్ పెట్టాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి.